నా పేరు శోభారాణి అనంతపురం జిల్లా సుందర గ్రామం ఉన్నాము అది నేను చిలకమ్మ గుండమ్మ అనే వాళ్ళతో ఫస్ట్ స్టార్టింగ్ లక్ష రూపాయలు అప్పు తీసుకున్నా మూడు రూపాయలు ఇంట్రెస్ట్తో ఇచ్చినారు వారానికని ఇచ్చి మళ్ళీ నేను వారం వారము మూడు వేలతో వేసుకుంటూ వస్తాను నేను ఏ టైంలో నిలబెట్టిన అమౌంట్కి మళ్ళీ పది రూపాయలు ఇంట్రెస్ట్ అన్నారు మేమే రెండు లక్షలు ఇస్తాము పది రూపాయలు ఇంట్రెస్ట్ వేరే వాళ్ళ దగ్గర తెచ్చినామని అట్లా పది రూపాయలు ఇంట్రెస్ట్ బలవంతంగా తగ్గిస్తున్నారు నాకు పది రూపాయల ఇంట్రెస్ట్తో కూడా కట్టుకుంటూ వస్తాను ఎప్పుడన్నా వారం నాకు ఎలాంటి టైంలో పత్రాలు బలవంతంగా రాపించుకున్నారు నేను నిలబెట్టిన అమౌంట్ కదా ఇన్ని లక్షలు కదా ఇన్ని లక్షలకు పత్రాలు రాసేమని రాపించుకున్నారు అట్లా ఒక్కొక్క ఆమెకి ఫోన్పే ద్వారా లక్షల్లో వేసినా నేను అమౌంట్ వాళ్ళకి వేసుకుంటూ ఇప్పుడు ఎనిమిదో నెల వరకు క్యాష్ కట్టినాను ఫోన్పే ద్వారా అమౌంట్ కట్టినా ఎనిమిదో నెల నుంచి నాకు ఎక్కడా పుట్టలేదు నాకు ఎక్కడ పుట్టలేదమ్మా ఎవరి దగ్గర తెచ్చి కట్టాలని కూడా వాళ్ళు కట్టడానికి కూడా భూమిని తాకట్టు పెట్టి కూడా వడ్డీలు కట్టుకుంటూ వచ్చినా అసలు కట్టుకోండి అంటే ఫస్ట్ వడ్డీలు జైలించి అన్నారు వడ్డీల కిందనే లక్షల్లోనే కట్టించిన ఎనిమిదో నెల నుంచి నాకు ఎక్కడా పుట్టలేదు ఇంక భూమి పెట్టడానికి కూడా మా ఆయనకి సోవేశిస్తాను ఆ హెల్త్ బాగుండదు నా పిల్లల్ని చదివించుకుంటాను తనకి ఇరవై సంవత్సరాల నుంచి సొయాసీస్ వల్ల ఆరోగ్యం బాగుండదు అందువల్ల నేను ఆరోగ్యం కోసమని అప్పు చేసుకున్నా స్టార్టింగ్ లక్ష రూపాయలు అది ఇంత బలైపోతాను కదా ఇక్కడ పుట్టలేదు అని భూమి అమ్ముకుంటాను వాళ్ళ అన్నకే నా భూమి తాకట్టు పెట్టి పిల్లలందరికీ వడ్డీలు కట్టించిన స్టార్టింగ్కి అరవై రెండు లక్షలు తీసుకొని రిజిస్టర్ అయ్యి పెట్టి అగ్రిమెంట్ రాయించుకున్నాము మళ్ళా మళ్ళా మూడు నెలల తర్వాత మళ్ళా ఎకరా పెట్టినా కోటి వెళ్ళింది కానీ బలవంతంగా లాభించుకున్నారు ఇప్పుడు వాళ్ళ చెల్లెల మీద నేను ఎస్పీ సార్ దగ్గర కంప్లైంట్ ఇచ్చినానని భూమి ఎట్లా చూస్తాం చూస్తామంటున్నారు అని ఇంటి దగ్గరకు వచ్చి బలవంతంగా బయట వాళ్ళ కూతురు నిన్న మంచి పిల్లల్ని ఇంట్లోకి పంపిస్తామని చెప్పి ఇంటి దగ్గర ఇంటి దగ్గరకు వచ్చి తలుపులు కట్టైనంతా చింపేసి తలుపులు కొట్టుకుంటూ అలా ఎస్పి సారు ఇంటికి పల్లి సిఏ సార్కి రిఫర్ చేసినారు మా సిఐ సార్ బుక్రేశ్వర సిఐసార్ లీవ్లో ఉన్నాడని ఇటుకెల్లపల్లి సిఐ సార్కి ఇచ్చినాడు చూడండి ఏమో కేసి ఇమని పిలిపించి న్యాయం చేయడని సి ఇతికిలిపల్లి సిఐ సారు వాళ్ళని పిలిపిచ్చినాడు పిలిపిస్తే పొద్దున్నే చైనా ఫస్ట్ లీవులు ఉండడం వల్ల సోమవారం రాండ్రమ్మా ఇడికి మాట్లాడదామని చెప్తే మేము రాము పోలీసులు అయితే ఏం చేస్తారో అప్పులు కట్టారా పోలీసులు అయితే ఎవరైతే మేము రాము అని అన్నారు అడా రామ వచ్చేసినారు మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పోలీసులు ఏం చేస్తారు వాళ్ళు ఏం చేస్తారని ఇంటి దగ్గరికి వచ్చి కట్టని చింపేసి తలుపులు దబా బద్దలు కొడుతున్నారు నేను ఆ రోజు ఎక్కడా కూర్ ఇంట్లోనే ఇంట్లోనే ఉన్నాను లోపలే దొరుకుతున్నా ఇది రాలని బయటికి రాలా అని నేను పోలీసు వాళ్ళకి చెప్పినాను కదా వాళ్ళు టైం ఇప్పిస్తాను నేను కట్టానని చెప్పలేదు తల్లి మీకు కడతానని చెప్పినాను టైం భూమి అమ్ముకొని కడతానని చెప్పినాను ఒక నాకు ఆరు నెలలో ఒకటి టైం ఇప్పించండి అని తప్ప నేను కట్టానని మిమ్మల్ని మోసం చేసేగా చెప్పింది ఇంట్లో ఉన్నా కానీ ఆండ్రోడ్కి కాల్ చేసిన బుగ్గర సుందరం ఫోన్ చేసి పిలిపించినారు పోలీసులు వాళ్ళు వచ్చినారు పోలీసులు ఏం చేస్తారు ఎవరు ఏం చేస్తారు మమ్మల్ని మేము రావు కాల్స్ ఉంటే కనుక్కోండి మేము పోము ఇక్కడ అది రావాలి అది వచ్చిన తర్వాతే మాట్లాడుకుంటామని చెప్పి ఆ సార్ ఇంకో వీళ్ళు వినలేదని వెళ్ళిపోయినాడు మళ్ళీ అందరూ గుంపు గుంపు ఒక పది మంది ఆటో వేసుకుని వచ్చి ఇంటి ముందర పెట్టి గేర్లో నవ్వుతుంటే గేర్ ఇంత వేసుకుంటా తినుకుంటా ఆటోలో కూర్చొని అల్లరి అల్లరి చేస్తున్నారు గేర్లో బయట తనెత్తుకోక చేస్తాడు మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోయినారు వాళ్ళు సాయంత్రం వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఉంటే మళ్ళీ అయినా వస్తారు ఇట్లా అలా చేస్తారని గుడి దగ్గరికి వచ్చినానని కాశీస్ గుడి దగ్గరికి వచ్చిన ఆడుకు అటు అటుకు వచ్చినా కానీ సాయంకాలం వరకు నా ఇంటికి పోతే మళ్ళీ వాళ్ళు వస్తారు కదా చుట్టూ గాలిచి అడుగులు అడుగు మంచులు పెట్టి నరుకుతాం దీన్ని అది ఇది అంటారు ఇంటి దగ్గర నా ఫ్రెండ్ ఫోన్ చేసి నా స్నేహితురాలికి రెండు రోజులు మీ ఇంట్లో ఉంది నా లేవ వచ్చిందని సార్లు సోమవారం రామంటాన్నారు రేణు రేణో తర్వాత పిలిపిస్తాను వాళ్ళు అలా చెప్తారు నాకు పోలీస్ స్టేషన్ లో న్యాయం జరుగుతుంది అని నా స్నేహితురాలు వాళ్ళ ఇంటికి అడిగి నాన్న మళ్ళీ హండ్రెడ్ కాల్ చేసిన ఇల్లు చేశారు నాకు ఎవరు న్యాయం చేసాడని మళ్ళీ డిఎస్పి ఫోన్ చేసిన డిఎస్పీ సార్ మళ్ళీ ఇకలపల్లికి పోయినా అన్న ఇకలపల్లి పోతే ఇకలపల్లి సిఏ సార్ ఫోన్ చేసాడు వీళ్ళకి చేస్తే మేము రాము యాతి ఇక్కలపల్లికి రాము యాము మేము ఊర్లోనే తెలుసుకుంటామని అన్నారు సరేలే అని ఊర్లో సిఐ సార్ చెప్తాం మీకు న్యాయం చేస్తాడు ఫోన్ అంటే సిఏ దగ్గరికి వస్తే సిఏ సార్ మీ బయటకు వాళ్ళ దగ్గర ఏందో కేసు అదన ఉన్నారు వాళ్ళు స్టేషన్లోనే ఉన్నారు వాళ్ళు ఏదో కేసు ఉంది సిఐ సార్ పిలిపించి వాళ్ళది ఏదో మాట్లాడుకు పంపించిన తర్వాత నాదంతా ఇది చెప్పి సార్కి అంతా వినిపించిన ఈ వినిపించిన తర్వాత వాళ్ళు లేదు ఇంటికి పోతాం అది ఆడ అలా చేస్తా అంటే మీరు రేపు ఒంటి గంటకి రాంటమ్మా అంతవరకు ఏమి ఇంటి కానీ ఏం చేయదండి రేపు ఒంటి గంటకి ఇంటికి వస్తే నేను మాట్లాడతానని మాత్రం చెప్పినాను మళ్ళీ మసలి రోజు ఒంటి గంటకి నేను సే ఉ సార్ దగ్గరికి పోయి సార్ ఇట్లా ఒంటి గంటకి మీరు పిలిపిస్తాను కదా అంటే వాళ్ళు ఫోన్ చేసినాడు అంతే వాళ్ళు మందు దాగర మరీ ఇది డ్రామా చేసి పెద్ద హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి అంత డ్రామా చేయాల్సిన అవసరం ఏముంది నేనేం కట్టను నేను అడ్మిట్ అయ్యి సార్ మీద డబ్బులు గేమ్ తీసుకున్నాడు ఏమో సార్ ఏమో కళే మాట్లాడుతున్నారు అని అంటారు అంటే పోలీసు వాళ్ళు న్యాయం చేసేదానికి ఉన్న అవకాశం లేక ఇట్లా ప్లేయింగ్ చేస్తే ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుంది అని పక్కా ఉన్నాయి చూడండి నాకు ఎంత ఇంత అమౌంట్ చేశాను లక్షల్లో వేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి స్టార్టింగ్ తీసుకునేది లక్ష రూపాయలే మూడు రూపాయలు ఇంట్రెస్ట్ అని ఇచ్చినారు మరి నేను కట్టెంట్ అయ్యాలలో పది రూపాయలు ఇంట్రెస్ట్ ఇచ్చినాను నాకు బతులు బయలు చేస్తూ అని చేపలరావు నాన్నకి నేను ఒకటిన్నర ఎకరా తాకట్టు పెట్టినా నేను హోటల్ కట్టించుకునే వీళ్ళకి ఇప్పుడు అయినా అంటాడు నువ్వు నా చెల్లె పోతావా పెట్టినావు కదా నువ్వు సుప్రీంకోర్టు పోయి ఆటలు పోయి ఎట్లా ఏంటి చూస్తానని అది కూడా మూడేళ్ళ తర్వాత నా తిరిగరాపి మేము తిరిగరాపి చెప్తే మీ ఆ నువ్వు ఎట్లా అమ్ముకోవాలి కదమ్మా మేమే కాల్చినా అమ్మిస్తాం మేమే కదా సంతకం చేసేది అమ్మినప్పుడు కూడా పుల్ రిజిస్టర్ ఆ పత్రం ఏం చేస్తుంది అమ్మినప్పుడు కాల్చినా మేమే కదా సంతకం పెట్టేదని అని డీలే చేసుకుంటూ వచ్చి ఎట్లా మళ్ళా ఇక్కడ పెట్టావు కదా నువ్వు అని చెప్పి ఇప్పుడు నువ్వు ఎట్లా ఏర్పించుకుంటావు చూస్తా అని మళ్ళీ ఆ విషయం ఉండగానే నాకు ఈ టార్చర్ పెడుతున్నారన్న నాకు ఇప్పుడు నా భూమి నాకు సేవ్ చెప్పలే అమ్ముకొని కడతానని చెప్పినా వాళ్ళు ఇంత బ్లేమ్ చేసి నన్ను బజార్ పాలు చేసి నాకేసా నాని నా మా ఊళ్ళో ఆయనకు రెండున్నర లక్ష అప్పు తీస్తున్నా నేను రెండున్నర లక్ష అప్పు తీసుకుంటే ఫోన్పే ద్వారా ఆరు లక్షల ఇరవై రెండు వేలు వేసిన అన్న క్యాస్ తొమ్మిది లక్షలు ఇచ్చిన అన్న మళ్ళా ఇప్పుడు వాట్సాప్లో లక్షల ఎనభై ఇరవై ఎనిమిది వేలు కట్టాలని వాట్సాప్లో ప్రతి వారం మెసేజ్లు పెడుతున్నారన్న